ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఎర్రగా అచ్చం మన కిస్మిస్లా ఉండే ఈ గోజీ బెర్రీని మీరు ఎప్పుడైనా చూసారా? ఇవి ఒకప్పుడు మనకు చాలా అరుదుగా లభించేవి. కానీ ఇప్పుడు ఆన్లైన్ స్టోర్స్లోను డ్రై ఫ్రూట్ షాపులోను రెగ్యులర్గానే లభ్యమవుతున్నాయి. చిన్నటి ఎర్రటి బెర్రీలు సాంప్రదాయ చైనీస్ వైద్యంలో శతాబ్దాలుగా ఉపయోగిస్తున్నారు. ఈ బెర్రీలను తినటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. అలాగే కంటి ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యకరమైన చర్మం ఉంటుంది. అలాగే మనకి ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. రోజుకి 10 గోజీ బెర్రీలను తినవచ్చు. మోతాదు మించి తింటే కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో రోగనిరోధక వ్యవస్థను పెంచడానికి, ఫ్రీ రాడికల్స్ నుండి శరీరాన్ని రక్షించడానికి సహాయపడతాయి. విటమిన్ సి, విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వలన రోగనిరోధక వ్యవస్థను నిర్వహించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ గోజీ బెర్రీలలో జియాక్సిన్, లుటిన్ సమృద్ధిగా ఉండటం వలన ఆక్సీకరణ ఒత్తిడి, కంటి శుక్లం అభివృద్ధి నుంచి కంటిని రక్షించడానికి సహాయపడతాయి. రాత్రి దృష్టిని మెరుగుపరచడానికి, అలాగే శుక్లం వంటి సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. వీటిని ఈ విధంగా తినవచ్చు, లేదంటే నీటిలో నానబెట్టి తీసుకోవచ్చు. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన యాంటీ ఏజింగ్ లక్షణాలను ఆలస్యం చేస్తుంది. చక్కటి గీతలు, ముడతలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన శరీరంలో మంటను తగ్గిస్తుంది. గుండె జబ్బులు, క్యాన్సర్ సహా అనేక రకాల సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి సహాయపడి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రక్తపోటును కూడా తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్, పాలిసాకరైడ్లు సమృద్ధిగా ఉండటం వలన మెదడు పనితీరును మెరుగుపరిచి ఏకాగ్రత పెరిగేలా చేస్తుంది. అలాగే జ్ఞాపక శక్తి పిల్లల్లో పెరగటానికి ఈ goji berry తినవచ్చు. మెదడు పనితీరు మెరుగుపరచడానికి సహాయపడుతుంది. వీటిని ఈ విధంగా పచ్చిగా తినవచ్చు, లేదంటే వాటిని ఓట్మీల్, స్మూతీస్ వంటి వాటిలో కలుపుకొని తినవచ్చు. ఇవి రోజులో 10 మించి ఎక్కువగా తినకూడదు. ఆ విధంగా తింటే కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే శరీరంలో ఒత్తిడి ఉన్నప్పుడు కూడా ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడతాయి. ఇక గుండెకు సంబంధించిన సమస్యలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో డయాబెటీస్ అనేది వయసుతో సంబంధం లేకుండా వచ్చేస్తుంది. డయాబెటీస్ నియంత్రణలో కూడా ఈ berries సహాయపడతాయి. ఈ బెర్రీల్లో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. అలాగే ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. Vitamin A, vitamin C, iron, zinc, selenium వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన మొత్తం ఆరోగ్యంతో పాటు జీర్ణ ప్రక్రియకు కూడా సహాయపడుతుంది. కాబట్టి రోజుకు 10 తిని ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.